నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Ertiga 2015 model sir. ఇది 2015 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,35,900, దాదాపు 1,36,000 కిలోమీటర్లు తిరిగింది. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. దాదాపు ఐడి వాల్యూ కూడా 4 ల్యాక్స్ వరకు ఉంది సార్. బండికి నాలుగు నాలుగు టైర్లు కూడా ఫ్రంట్ రెండు రెండు టైర్లు వచ్చేసి దాదాపు 70% ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి. బండి టోటల్ అయితే అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటాయి, టచ్అప్స్ అయితే అయింది సార్. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. లెదర్ సీటింగ్ కూడా నీట్గానే ఉంది. 1,35,927 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి నార్మల్ ఏసీ ఉంటుంది. కంప్లీట్ అయితే కిరాయిలకు నడిచిన వెహికల్ సార్ ఇదైతే. Maruti Ertiga only 2015 manufacturing, 15 registration vehicle sir ఇది. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అయితే కాదు, మామూలు ఇంజనే ఇది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. వెహికల్ అయితే ఉన్న ఆల్రెడీ పెయింట్ అయి ఉంది. ఉన్న పెయింట్ కూడా చిన్న చిన్న డ్యామేజ్ తోటి పగిలి ఉన్నది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ అయితే లేవు. కంప్లీట్ అయితే పెయింట్ అయ్యి ఉంది వెహికల్. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే 22 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికైతే మా జగిత్యాల మా లొకేషన్లో ఉంది, చరిత్ర కార్ బజార్లో. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. Thank you.